మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సోమవారం మునుగోడు మండల కేంద్రంలోని వైన్స్ దుకాణాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. వైన్ షాపులలో నకిలీ మద్యం అమ్మకాలు చేస్తున్నారా అనే విషయమై వైన్స్ యాజమానులతో ఆరా తీసి మద్యం కొనుగోలు అమ్మకాలపై నమోదు చేయబడిన రిజిస్టర్లను పరిశీలించారు. అనంతరం మాట్లాడారు.
మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సోమవారం మునుగోడు మండల కేంద్రంలోని వైన్స్ దుకాణాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. వైన్ షాపులలో నకిలీ మద్యం అమ్మకాలు చేస్తున్నారా అనే విషయంపై వైన్స్ యజమానులతో ఆరా తీసి మద్యం కొనుగోలు అమ్మకాలపై నమోదు చేయబడిన రిజిస్టర్లను పరిశీలించారు. నకిలీ మద్యం అమ్మి సొమ్ము చేసుకొని ప్రజల జీవితాలతో వ్యాపారం చేయవద్దని వైన్ షాపుల యజమానులను హెచ్చరించారు. అనంతరం మునుగోడు మండల కేంద్రంలోని క్యాంపు కార్యాలయంలో ఎక్సైజ్ శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఎక్సైజ్ శాఖ అధికారులతో మాట్లాడుతూ మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా అక్రమ నకిలీ మద్యం విక్రయాలు చేయించిన వారిపై, గుడుంబా విక్రయించిన వారిపై అయిన కేసుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. యువత చెడు వ్యసనాల వైపు వెళ్లకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని అన్నారు. యువతను చెడు మార్గాల నుండి మంచి వైపు మరలేలా చూడాలని నాయకులకు, పోలీసులకు సూచించారు. ఈ సమీక్షా సమావేశంలో Nalgonda excise superintendent Santosh, Chandur CI Karuna Naik, Nampally CI Nandigama Saidulu, Chandur excise SI స్వాతిలు పాల్గొన్నారు.
వీళ్ళు
వీళ్ళు సార్ ఇలాంటి పని చేయరు, ఏం చేయరు. ఎక్కడ చూద్దాం సార్, వేయాలి పక్క. వ్యాపారం లెక్క నాలుగు కూడా మొత్తం రాయాలి వీళ్ళు. ఎప్పుడు రాజు అద్దాలు ఆపండి.
అంతకుముందు బండారు ప్రసాద్ వాళ్ళు ఉండే కదా, వాళ్ళేనా?
ఇప్పటి నుంచి ఎప్పుడు రాకుండా ఇంకా బిల్లు బుక్
ఎట్లయితే అప్పుడు మీరు రికార్డ్ చేయాలి.
ఎవరు పంపుతున్నారు అనేది మొత్తం డీటెయిల్స్ పెట్టుకోవాలి.
అన్నగారు, ఒక చిన్న విషయము. స్కూల్ ఇక్కడ 90 మీటర్లు ఉంది నుంచి ఇండ్ల మధ్యన నేనేం.
ఉన్నారు. వెళ్ళిపోయారు.
చూపించు.
ఏం తాగుతున్నారు? జనాన్ని చంపి సంపాదించిన ఆదాయం ఉంటుంది, కష్టపడి సంపాదించేది ఒక ఆదాయం ఉంటుంది. మీకు ఏ ఆదాయం కావాలి? కష్టపడి పనిచేసి సంపాదించి మీ భార్య పిల్లలు పోషించుకునేది ఒక ఆదాయం. దొంగ దొంగ పనులు చేసి మంది సొమ్ము కొట్టి మంది ఆరోగ్యం ఖరాబ్ చేసి కొంపలు కూల్చి కడుపు కొట్టి సంపాదించేది ఇంకో ఆదాయం. మీకు ఏది కావాలి?
కష్టం చేసుకున్నారు.
మరి కష్టం చేసుకోవాలంటే మీరు సిస్టమేటిక్ ఉండాలి. బెల్ట్ షాప్ వాళ్ళకి అమ్మొద్దు.
సరే
మీకు కావాలంటే ఇంకో దుకాణం పెట్టుకో. నీకు సేల్స్ తక్కువ ఉంటే, టర్న్ ఓవర్ తక్కువ అయితే నీకు 2 నెలకు 50 లక్షలు వస్తుంది కదా, ఇంకొక దుకాణం పెట్టుకో, 2 షాపులు అయితే నీకు ఇక్కడ డబల్, ఈ వైన్ షాప్తో డబల్ వచ్చేదిగా ఇన్కమ్.
సార్.
4 లక్షలు ఎంత వచ్చినప్పుడు అంతకుముందు
4, 3, 4 వచ్చేసారు.
4 నుంచి ఇప్పుడు 2 వస్తుంది అంటున్నావు.
2 వస్తుంది సార్.
నువ్వు ఇంకో పని చేయి, ఇంకొక షాప్ పెట్టుకో, ఆడో 2 లక్షలు ఇంకో 2 లక్షలు వస్తుంది, లాభం సేమ్ వస్తుంది. నువ్వు టర్న్ ఓవర్ పెంచుకో.
సరే.
ఈ 2 కాకుండా 3 షాపులు పెట్టుకో. మేము ఒకటే షాప్ బెల్ట్ షాప్ వాళ్ళకు ఇద్దరిచ్చి ఎక్కువ తాగిస్తాను.
ఇద్దరు ఏమి ఇస్తారు సార్? నేను కొత్త సార్ ఇప్పుడు వచ్చింది. ఇద్దరు ఏమి ఇస్తారు? ఇద్దరు ఇస్తారు సార్.
పక్కన పెట్టకపోయినా ఇంకా.